Hi friends, welcome to Naidu real estate. చాలామంది మంచి ఇన్ఫర్మేషన్ కోసం చాలా వెతుకుతా వెతుకుతూ ఉంటున్నాం. ఇందులో వెతికినట్లయితే కంపల్సరీ మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. నాయుడు రియల్ ఎస్టేట్లో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయం నేర్చుకుని సబ్జెక్ట్లోకి వెళ్దాం. చాలామంది అసలు ప్రశాంతతే లేదు, ఏంటబ్బా గందరగోళం, నిద్ర లేదు, అసలు ప్రశాంతంగా నిద్ర పట్టట్లేదు, ఇవన్నీ ఎందుకండి? మీరైతే కంపల్సరీ సగం ప్రశాంతత మనం ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడకని ఉంటే మనకి లైఫ్లో సగం ప్రశాంతత దొరికిపోయినట్టే. అదేవిధంగా మనం ఫోనే వాడాలి ఖచ్చితంగా అంటే మనకు బ్రాండెడ్ మొబైల్ ఉంది, నోకియా, నోకియాని వాడండి. వాట్సాప్లో ఉండవు, ఇన్స్టాగ్రామ్లో ఉండవు, ఫేస్బుక్ ఉండదు. మాట్లాడామా, ఫోన్ పెట్టామా, హ్యాపీగా గంటల తరబడి మంచి మాటలు ఆడుకుని హ్యాపీగా పెట్టవచ్చు. మన కళ్ళకు కానీ మనకి బ్రెయిన్కి కానీ స్ట్రెయినే ఉండదు. చాలామంది నచ్చింది అనుకుంటాను. సబ్జెక్టులకి వెళ్ళేటప్పుడు మనకి లక్షల్లో డబ్బు పెడుతున్నాం. ఇలాంటప్పుడు భూములు ఎలాంటివి అనేది తెలుసుకోవడం కనీసం మన ధర్మం. ఎందుకంటే లక్షలు పెడుతున్నాం. ఒకప్పుడు అంటే వేలల్లోనో వందల్లోనో భూములు దొరికాయి. కానీ ఇప్పుడు మన లైఫ్ లాంగ్ ఒక సైట్ కొంటే చాలు, నా నా పిల్లలకి ఉపయోగపడుతుంది అనేటప్పుడు మనం చాలా విషయాలు తెలుసుకోవాలి, ల్యాండ్లో రకాలు. అయితే ఇప్పుడు మనం చాలా విషయాల్లో ఇది ఒక రకమైన భూమి అనమాట. మేము జనరల్గా రియల్ ఎస్టేట్ నేను చేస్తాను కాబట్టి ఒకనొక టైంకి నాకు కూడా తెలియదు, జనరల్గా ఒక యాభై ఎకరాలు తోట ఉంది కొందామని కస్టమర్ని తీసుకెళ్తే అక్కడ చూడగానే రికార్డ్ చూడగానే గయ్యాలు అని ఉంది. ఇదేంటబ్బా దెయ్యాల భూమి అనుకున్నాను. సో దెయ్యాల భూమి కాదు, వెంటనే ఆ భూమిని కొనకన్నా వచ్చేసాం బ్యాక్కి. అప్పుడు నాకన్నా ఎక్స్పీరియన్స్, నాకన్నా మంచి చేసిన రియల్ ఎస్టేట్ మన సోదరులని అడిగితే అప్పుడు చాలా మంచి వివరాలు ఇచ్చారన్నమాట. గయాలు అంటే ఏంటో తెలుసా? మా అత్త గయ్యాలది, మా నా పెళ్ళం గయ్యాలు అంటామే, ఆ గయ్యాలు కాదు, గాయాలు భూమి అనమాట. గాయాలు భూమి అనేది ఒక రకమైన భూమి. సో మనకి అసలు గాయాలు భూమి అనేది ఎలా వచ్చింది, ఆ గయ్యాలు అనే నేమ్ ఎలా వచ్చింది అనేది మనం నేర్చుకోవాల్సిన కనీస ధర్మం. ఎందుకంటే భూమి కొనేటప్పుడు ఇలాంటి వివరాలు తెలియకపోతే అలాంటి నేమ్ చూడగానే నాలాగే యాభై ఎకరాలు ల్యాండ్ కొనకన్నా బ్యాక్ వచ్చేస్తాం అనమాట. సో అలా భయం ఏం లేదు, గయాలు అనే భూమి ఎలా వచ్చిందో చరిత్ర తెలుసుకుంటే బాగుంటుంది. సో మనకి అసలు రికార్డ్ అనేది మన భూమి యొక్క రికార్డు ఎలా సృష్టించబడింది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
మనం మనల్ని రెండు వందల సంవత్సరాలు ఎవరు పరిపాలించారు? అందరూ తెలిసిన విషయం, బ్రిటిష్ వాళ్ళు. ఈ బ్రిటిష్లో ఒక అధికారి మన భూమిని అప్పుడు సర్వే చేశారన్నమాట. ఆయనే గిల్మ్యాన్. ఆ గిల్మ్యాన్ అనే ఆయన మనకి మన బండితో ఎలాగుంది, మన నటకతో ఎలాగుంది, మన రైల్వే ట్రాక్ ఎలాగుంది, ఇలాంటి మన రోడ్డు త్రోవలు ఎలాగున్నాయి, ఇలాంటి మంచి రికార్డు, దాన్నే గిల్మ్యాన్ రికార్డు అంటాం. ఆ రికార్డే పర్ఫెక్ట్ ఇప్పటికి కూడా. సో అలాంటి రికార్డు ఒకటి ఉందని, సో ఆ రికార్డులో భూములు ఇలాంటివన్నీ కూడా చాలా క్లియర్గా గయాలు అనే భూమి అసలు ప్రభుత్వానికి కాదు, యువత ప్రైవేట్ తరము కాదు. కాబట్టి ఆ గయాలు అనేది ప్రైవేట్ అయినా అవ్వచ్చు, లేదా ప్రైవేట్ ప్రభుత్వందైనా అవ్వచ్చు. కాబట్టి ఆ రికార్డులోనే చాలా క్లియర్గా గిల్మ్యాన్ అనే వ్యక్తి మనకు అధికారి ఆయన రాశారన్నమాట, ఇది ప్రభుత్వందా లేదా ప్రైవేట్ తరం అనేది. అయితే స్వతంత్రం ముందే మనం స్వతంత్రం వచ్చాక మన రికార్డులు కూడా మనం సర్వే చేసి చేసాం. గిల్మ్యాన్ రికార్డు మనం పట్టించుకోలేదు. సో మనకు మనగా మన దేశం రికార్డ్స్ తయారు చేసింది. అందులోని ఈ గయాలనే పదాన్ని మామూలుగా క్లియర్గా ఉండకపోవడం వల్ల, అక్కడ సాగు చేయకపోవడం వల్ల, రైతులకు నోటీస్ ఇవ్వకపోవడం వల్ల, ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల ఆ గయాల భూమికి ప్రభుత్వందా ప్రైవేట్దా అనేది రికార్డులో స్పష్టంగా లేదు. సో ఇప్పటికి కూడా మనకి గయాలు అనేది ఎవరికైనా ఇవ్వాలి ప్రభుత్వం అంటే కంపల్సరీ గిల్మ్యాన్ రికార్డు చూడాల్సిందే ప్రభుత్వం కూడా. సో కాబట్టి ఈ రీసర్వే ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ రావడం వల్ల మన రీసర్వే చేసి మళ్ళీ భూములు ఈ రకంగా గిల్మ్యాన్ రికార్డును ఉపయోగించుకుని ప్రభుత్వం అయితే ప్రభుత్వానికి, పర్సన్ అయితే పర్సన్కి అలా ఇవ్వడం, మళ్ళీ ఒక సెటిల్మెంట్ ఆఫీసర్ని మన ప్రభుత్వం నియమించి అలా ఇవ్వడం జరిగింది. అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ. అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతూ ఉన్నారు, గయాలనే భూమి మారట్లేదన్నమాట. సో అసలు గయాలనే భూమి అంటే ఏంటో అర్థం తెలుసా? మనకి వర్షాధారం అప్పుడు ఎక్కడైతే వర్షాలు పడవో అలాంటి భూమి వ్యవసాయానికి పనికిరాదు, అలాంటి భూమిని విడిచిపెట్టేసేవారు అన్నమాట. అక్కడ తుప్ప దొంక తెలిసిందే కదా, ఒక సంవత్సరం వదిలి చాలు పచ్చని భూమి కూడా అడవి అయిపోద్ది. సో వర్షాధారం వల్ల సో అది మెట్టు దాన్ని దున్నక అలా ఏర్పడిన భూమిని అప్పుడు కూడా గయాలు అని పేరు పెట్టారు అంతే. అది ప్రభుత్వందా ప్రైవేట్దా ఎవరు చెప్పలేరు. ఓన్లీ రికార్డ్స్ మాత్రమే చెక్ చేసి చెప్తేనే అది గాయాలు భూమి. అంటే గయాలని నేమ్ చూడగానే అలాగైతే పారిపోవాల్సిన అవసరం లేదు, కంపల్సరీ రికార్డ్స్ చెక్ చేయించుకొని కొనుక్కోండి. ఓకేనా? Thank you.